Hello all, ఈరోజు మనం భారతీయ సినీ చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచి కన్నడ సినీ పరిశ్రమ ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పిన కాంతార గురించి, దాని ప్రీక్వెల్ Kantara Chapter 1 గురించి తెలుసుకుందాం. అసలు భూతకోల అంటే ఏంటి? Panjurli గుళిగ దేవతలు ఎవరు? అసలు కాంతార సినిమా థీమ్ ఏంటి? ప్రీక్వెల్గా వస్తున్న Kantara Chapter 1 ఎలా ఉండబోతుంది? తెలుగులో ఈ సినిమాను ఎందుకు బ్యాన్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు? ఇలాంటి ఎన్నో ఆసక్తికర విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. సరిగ్గా 3 ఏళ్ల కిందట ఈ అద్భుతం జరిగింది. కొన్ని సినిమాలను మాటల్లో వర్ణించడానికి పదాలు చాలవు. డిక్షనరీ కొనుక్కొని కొత్త కొత్త పదాలు వెతుక్కోవాల్సి ఉంటుంది. అలా మాటల్లో చెప్పలేని సినిమా కాంతార. తెలిసిన కథే కావచ్చు, కానీ ఆ కథను ఎంత కొత్తగా చెప్పామన్నదే దర్శకుడి ప్రతిభకు నిదర్శనం. ఈ విషయంలో 100కు 100 మార్కులు కొట్టేశాడు దర్శకుడు Rishab Shetty. ఈ సినిమాలో Rishab Shetty దర్శకుడిగా ఒక మెట్టు ఎక్కితే నటుడిగా 10 మెట్లు ఒకేసారి ఎక్కాడు. చినుకు చినుకు గాలివాన అయినట్టు కన్నడలో చిన్న సినిమాగా మొదలైన కాంతార ప్రభంజనం దక్షిణాది సహా ఉత్తరాది ప్రేక్షకులను కూడా ఫిదా చేసింది. ఈ సినిమా రిలీజ్ అయి 3 ఏళ్లు కావస్తున్నా ఇప్పటికీ ఆ సినిమా తాలూకు జ్ఞాపకాలు ప్రేక్షకులను వెంటాడుతూనే ఉన్నాయి. కేవలం కాంతార సినిమా మాత్రమే కాదు, అదొక కల్చరల్ ఎక్స్పీరియన్స్. దేవుళ్ళు, సాంప్రదాయాలు, భక్తి, ప్రకృతి శక్తులు ఇలా అన్నీ మిక్స్ అయి ఒక ప్రత్యేకమైన మాయాజాలాన్ని సృష్టించాయి. ఇక ఇప్పుడు ఈ సినిమాకు ప్రీక్వెల్ చాప్టర్ 1 రాబోతుంది. వారం కిందట రిలీజ్ అయిన చాప్టర్ 1 ట్రైలర్ ఆడియన్స్కు మామూలుగా ఎక్కలేదు. అప్పటి వరకు ప్రీక్వెల్పై ఉన్న అంచనాలు ఒక్కసారిగా ఆకాశాన్ని తాకాయి. అయితే ఈ సినిమాకు సంబంధించిన కొన్ని వివాదాలు, బ్యాన్ డిమాండ్స్ కూడా హాట్ టాపిక్ అవుతున్నాయి. అసలు కాంతార సినిమాలో భూతకోల అంటే ఏంటి? చెప్పాలంటే కాంతార సినిమాకు భూతకోల గుండెకాయ లాంటిది. కేవలం ఇదొక నృత్యం కాదు, కర్ణాటకలోని తులునాడు ప్రాంతంలో శతాబ్దాలుగా వస్తున్న ఒక ప్రాచీన పవిత్రమైన ఆచార వ్యవహారం. భూతకోల అంటే భూతారాధన లేదంటే దైవం అనే అర్థం వస్తుంది. ఇక్కడ భూతం అంటే మన సినిమాల్లో చూపించే దయ్యం కాదు, అదొక రకమైన దైవం. ఈ దైవాన్ని స్థానికులు తమ భూమికి, ప్రజలకు రక్షకుడిగా భావించి కొలుస్తారు. ఈ ఆచారం ఒక ఉత్సవంలా రాత్రిపూట మాత్రమే నిర్వహిస్తారు. ఒక దైవ నర్తకుడు దేహం శుద్ధి చేసి ప్రత్యేక వేషధారణతో ముఖానికి రంగులు వేసుకుని నృత్యం చేస్తాడు. ఈ నృత్యం మధ్యలో ఆ కళాకారుడిలోకి దేవుడు ప్రవేశిస్తుందని స్థానికులు నమ్ముతారు. ఆ సమయంలో దైవం ప్రజల కష్టాలను ఆలకించి న్యాయం చెప్తుంది. దీనిని ఒక న్యాయ వ్యవస్థగా అక్కడి ప్రజలు వర్ణిస్తుంటారు.
ఈ భూతకోల ఆచారమే సినిమా కథకు ఆధారం. మనిషికి, ప్రకృతికి, దైవత్వానికి మధ్య ఉన్న బంధాన్ని, రాజ ప్రజల మధ్య జరిగిన ఒప్పందాన్ని, భూమిపై హక్కును ఈ దైవత్వం ద్వారానే తెలియజేస్తారు. ఇక మనం కాంతార క్లైమాక్స్ గమనిస్తే Rishab Shetty గులిగ దైవంగా మారుతాడు. అదే భూతకోల పరాకాష్ట. ఇక పంజుర్లి గుళిక దేవతలు ఎవరు? కాంతారాలో అత్యంత కీలకమైన దైవాలు పంజుర్లి అండ్ గుళిగ. పంజుర్లి అనేది సాక్షాత్తు మహావిష్ణువు వరాహ దేవుడి అవతారంగా పరిగణించబడే ఒక స్థానిక దైవం. పంజుర్లి అంటే అడవి పంది. పౌరాణిక కథల ప్రకారం ఒక అడవి పంది సంచరిస్తూ పంటలను ధ్వంసం చేసేదట. దానిని శివుడు సంహరించగా తరువాత దాని ఆత్మను తిరిగి బతికించి ప్రజలను, ఆ అడవిని రక్షించే బాధ్యతను అప్పగించాడని నమ్ముతారు. ఈ దైవం శాంత స్వభావం కలది, ప్రజల శ్రేయస్సును చూస్తుంది. చెప్పాలంటే రాజుతో భూమి ఒప్పందం చేసుకున్న దైవం ఈ పంజుర్లి. ఇక గులిగ అనేది శివుడి అంశగా, శివుడి గణాలలో ఒకరిగా భావించబడే భయంకరమైన ఉగ్రరూపం. అన్యాయాన్ని, మోసాన్ని అస్సలు సహించదు. పంజుర్లికి సహాయకుడిగా పంజుర్లి ఆదేశించినప్పుడు న్యాయం తప్పుతున్న వారిపై ప్రతీకారం తీర్చుకునే దైవంగా గులిగను భావిస్తారు. రాజవంశీకుడు ఒప్పందాన్ని అతిక్రమించినప్పుడు గులిగ దైవం అతనికి శాపాన్ని ఇచ్చి చనిపోయేలా చేస్తుంది. కాంతార క్లైమాక్స్లో Rishab Shetty శరీరం గులిగ దైవంతో ఆవహించినప్పుడు ఆ ఉగ్రరూపం చూస్తాం. ఈ రెండు దైవాలు కలిసి భూతకోల ఆచారంలో భాగంగా కొలవబడతాయి. Kantara Chapter 1 సినిమా ప్రధానంగా మూడు బలమైన అంశాల చుట్టూ తిరుగుతుంది. ఫస్ట్ వన్, ప్రకృతి వర్సెస్ మానవుడు. అడవి, ఆ అడవిపై ఆధారపడి జీవించే ప్రజల హక్కులు, ప్రభుత్వ చట్టాలు, ఫారెస్ట్ అధికారులు, అడవిని తల్లిగా భావించే గిరిజనుల మధ్య జరిగే సంఘర్షణే ఈ సినిమా ముఖ్య థీమ్. దైవత్వం వర్సెస్ లౌకికత్వం. భూమిపై మనిషికి ఉన్న అత్యాస, చట్టం మరియు దైవత్వం మధ్య జరిగే పోరాటం. మనిషి తన దురాశ కోసం దైవ వాగ్దానాన్ని, ప్రకృతిని ధిక్కరించినప్పుడు కలిగే పర్యవసానం ఈ ప్రధానాంశం. సంస్కృతి వారసత్వం. తరం నుండి తరానికి అందించబడిన భూతకోల వంటి సాంప్రదాయాలు, వాటిని రక్షించుకోవడానికి స్థానిక ప్రజలు చేసే పోరాటం. ఇలా మూడు బలమైన అంశాల చుట్టూ ఈ సినిమా కథ తిరుగుతుంది. ఈ సినిమా కథ క్రీస్తు శకం 5వ శతాబ్దంలో జరుగుతుంది. కదంబుల రాజవంశ కాలంలో వలస పాలనకు ముందున్న తీర ప్రాంత కర్ణాటక నేపథ్యంలో ఈ సినిమా తెరకెక్కినట్లు తెలుస్తుంది. కాంతారాలో ప్రస్తావించిన దైవత్వం పుట్టుక, భూతకోల ఆచార మూలాలు, పంజుర్లి, గులిగ దైవాల కథా నేపథ్యంతో చాప్టర్ 1లో మరింత దృష్టి పెట్టనున్నట్లు తెలుస్తుంది. ఫస్ట్ పార్ట్ ఎక్కడ ఆపారో అక్కడి నుంచే ఈ సినిమా మొదలవుతుంది. పంజుర్లి జాతర తర్వాత హఠాత్తుగా అడవిలో మాయమైన తండ్రి గురించి తెలుసుకోవడానికి పూనుకుంటాడు కొడుకు. ఆ కొడుకు దాని వెనుక దశాబ్దాల చరిత్ర ఉందని అర్థం చేసుకుంటాడు. పంజుర్లి ప్రాంతాన్ని రాజులు ఏలే కాలంలో ఆ కారడవి మొత్తం వాళ్ళ ఆధీనంలోనే ఉంటుంది.
గిరిజన తాండాలో ఉండే వీరుడు, దైవకోల ఆటగాడు కాంతార ఏకంగా యువరాణినే ప్రేమిస్తాడు. ఇది రెండు వర్గాల మధ్య చిచ్చు రేపితే జరిగిన యుద్ధంలో కొన్ని అనూహ్య రహస్యాలు బయటపడతాయి. కాంతార లక్ష్యం మారిపోతుంది. అదేంటనేదే తెరపైన చూడాలి. రిషబ్ శెట్టి ఈ సినిమాలో బర్మా అనే పాత్రలో కనిపిస్తాడు. ఫస్ట్ పార్ట్కు భిన్నంగా ఇందులో రిషబ్ శెట్టి యోధుడిగా, అదేవిధంగా నాగ సాధువులా కనిపించాడు. ఈ ప్రీక్వెల్లో మనిషి వర్సెస్ ప్రకృతి నుంచి మనిషి వర్సెస్ దైవశక్తి స్థాయికి కథ తీసుకెళ్లబోతున్నట్లు కనిపిస్తుంది. ఇక Kantara Chapter 1 సినిమాను తెలుగులో బ్యాన్ చేయాలని డిమాండ్ ఎందుకు చేస్తున్నారు? అసలు రీజన్ ఏంటి? సాధారణంగా ఒక సినిమాను బైకాట్ డిమాండ్ చేయడం అనేది ఆందోళన కలిగించే అంశం. కాంతార చాప్టర్ 1ను తెలుగులో బ్యాన్ చేయాలనే డిమాండ్కు ప్రధాన కారణం ఆ సినిమా కాన్సెప్టో లేదంటే మరి ఇంకోటో కాదు. బ్యాన్ చేయాలనే డిమాండ్కు ముఖ్య కారణం కొన్ని బాహ్య అంశాలు, ప్రాంతీయ అభిమానుల మధ్య జరిగిన సంఘటనలు. ఇటీవలే ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ హైదరాబాద్లో జరిగింది. దీనికి జూనియర్ ఎన్టీఆర్ గెస్టుగా వచ్చాడు. అయితే ఈ ఈవెంట్లో రిషబ్ శెట్టి వ్యవహరించిన తీరుపై తెలుగు ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు. ఈవెంట్లో రిషబ్ శెట్టి కన్నడలో మాట్లాడతానని చెప్పాడు. జూనియర్ ఎన్టీఆర్తో తనకున్న బంధం గురించి, సినిమా గురించి మనసులో ఉన్నదంతా పంచుకోవాలని ఉందని, ఇదంతా కన్నడలోనే చెబుతానని అన్నాడు. కానీ తెలుగులో సినిమాను రిలీజ్ చేస్తూ ఇక్కడ నిర్వహించిన ఈవెంట్లో కన్నడలోనే మాట్లాడడం చాలామంది తెలుగు అభిమానులకు నచ్చలేదు. పక్క రాష్ట్రాల్లో హిందీ, తమిళంలో మాట్లాడిన రిషబ్ శెట్టి తెలుగులో ఒక్క మాట కూడా మాట్లాడకపోవడం తెలుగు ప్రేక్షకులను అవమానించినట్లుగా భావించారు. బాహుబలి లాంటి పెద్ద సినిమాలు కర్ణాటకలో రిలీజ్ అయినప్పుడు కన్నడ వెర్షన్స్ కంటే తెలుగు స్ట్రైట్ సినిమాలకు ఎక్కువ స్క్రీన్స్ ఇచ్చారు. దీంతో అలా ఎలా చేస్తారంటూ కన్నడ సంఘాలు థియేటర్ల దగ్గర ఆందోళన చేశాయి. కొంతమంది పోస్టర్లు కూడా చించేశారు. ఈ విషయాలను తెలుగు ఫ్యాన్స్ గుర్తు చేస్తూ రిషబ్ శెట్టిని టార్గెట్ చేస్తున్నారు. తెలుగు సినిమాలు కర్ణాటకలో రిలీజ్ చేయాల్సి వస్తే మన హీరోలు కనీసం ఇంగ్లీష్లో అయినా మాట్లాడతారు. కానీ రిషబ్ హైదరాబాద్లో తన ఈవెంట్లో కన్నడలోనే మాట్లాడడం తెలుగు ఆడియన్స్కు నచ్చలేదు. తెలుగు సంస్కృతిని విస్మరించారని ఆరోపించారు. మీకో రూల్ మాకో రూల్ ఉంటుందా అని సోషల్ మీడియాలో చాలామంది ఫైర్ అవుతున్నారు. తెలుగులో Kantara Chapter 1 బ్యాన్ చేయాలని పోస్టులు పెడుతున్నారు. రిషబ్ శెట్టి తమిళ ఈవెంట్లలో తమిళంలో, హిందీ ప్రమోషన్లలో హిందీ మాట్లాడేవారని, హైదరాబాద్లో కన్నడలో మాత్రమే మాట్లాడడం ఏంటని చాలామంది అడుగుతున్నారు. తెలుగు, కన్నడ ఒకేలాంటి భాషలు కాబట్టి కనీసం కొన్ని మాటలైనా తెలుగులో ఉంటాయని ఫ్యాన్స్ ఆశించారు. దాంతో boycott Kantara Chapter 1, ban Kantara వంటి హ్యాష్ ట్యాగ్లు ట్రెండింగ్లో ఉన్నాయి. దీనిపై రిషబ్ శెట్టి ఆ తర్వాత రెస్పాండ్ కూడా అయ్యాడు. తాను కన్నడలో ఆలోచిస్తానని, మనసులో ఉన్నది చెప్పాలనుకున్నప్పుడు భాష మార్చడం కష్టమవుతుందని చెప్పాడు. నేను అన్ని భాషలను సమానంగా గౌరవిస్తాను, ప్రతి భాష మూలం ఒకేలా ఉంటుందని చెప్పాడు.
ఫ్యూచర్లో తెలుగు బాగా నేర్చుకుని మాట్లాడతానని కూడా హామీ ఇచ్చాడు. అయితే అదే వేదికపై అతని భార్య స్టేజ్పై తెలుగు, ఇంగ్లీష్ కలిపి స్పీచ్ ఇవ్వడం గమనార్హం. దాదాపు 120 కోట్ల భారీ బడ్జెట్తో యుద్ధ సన్నివేశాలు, అద్భుతమైన నిర్మాణ విలువలు, ఫస్ట్ పార్ట్ను మించిన గ్రాండియర్ విజువల్ ఎఫెక్ట్స్తో చాప్టర్ 1 ఒక విజువల్ వండర్గా ఉండబోతుందని తెలుస్తుంది. కాంతార భారతీయ సినిమాకు అందించిన గొప్ప సాంస్కృతిక అనుభవం. ఈ ప్రీక్వెల్ చాప్టర్ 1 చరిత్ర, దైవత్వం, సాంప్రదాయాల మూలాలను మరింత లోతుగా అన్వేషించే మరొక అద్భుతమైన అవకాశం. సినిమాపై ఉన్న వివాదాలను పక్కన పెట్టి ఈ పౌరాణిక సాంస్కృతిక గాథను తప్పకుండా ఆదరిస్తారని ఆశిద్దాం. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన సినిమా విషయాల కోసం News 18 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.